ఆప్షన్స్ ట్రేడింగ్లో ఎక్స్పైరీ డే అంటే కేవలం కాంట్రాక్ట్ ముగిసే రోజు మాత్రమే కాదు, అది మార్కెట్లో జరిగే ఒక యుద్ధం. ఆ రోజున వాల్యూమ్స్ ఎందుకు అంతలా పెరుగుతాయి? ధరలు రాకెట్లా ఎందుకు దూసుకుపోతాయి? అసలేం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. మొదటి విషయం, ప్రతి ఆప్షన్ కాంట్రాక్టుకు ఒక గడువు ఉంటుంది. ఆ రోజున మీ ఆప్షన్ విలువ దాని ఇంట్రిన్సిక్ వాల్యూ ఆధారంగా సెటిల్ అవుతుంది. అంటే ఆ సమయానికి మీ ఆప్షన్ లాభంలో లేకపోతే అది ఖచ్చితంగా సున్నా అయిపోతుంది. మరి వాల్యూమ్స్ ఎందుకు అంత విపరీతంగా ఉంటాయి? దీనికి మూడు కారణాలున్నాయి. ఒకటి, పొజిషన్ స్క్వేరింగ్. వేల కోట్ల కాంట్రాక్ట్లను ట్రేడర్లు ఈరోజే క్లోజ్ చేయాలి. అందుకే చివరి గంటలో విపరీతమైన రద్దీ ఉంటుంది. రెండు, రోలోవర్స్. చాలామంది తమ పొజిషన్స్ని వచ్చే నెలకు మారుస్తారు. ఈ ప్రాసెస్లో జరిగే భారీ కొనుగోళ్లు, అమ్మకాల వల్లే వాల్యూమ్స్ పెరుగుతాయి. మూడు, ఆర్బిట్రేజ్. స్పాట్ మరియు ఫ్యూచర్స్ మార్కెట్ ధరల మధ్య తేడాలను లాభంగా మార్చుకోవడానికి పెద్ద సంస్థలు చేసే ట్రేడ్స్ ఇవి. ఇక అసలు విషయానికొద్దాం. ధరలు ఒక్కసారిగా కదలడానికి కారణమేంటి? దీని వెనుక ఉన్నది DeltaHedging. పెద్ద పెద్ద ఆప్షన్ సెల్లర్లు తమ రిస్క్ని కవర్ చేసుకోవడానికి అప్పటికప్పుడు స్టాక్స్ను భారీగా కొంటారు లేదా అమ్ముతారు. దీనివల్ల ధరల్లో అకస్మాత్తుగా భారీ మార్పులొస్తాయి. దానికి తోడు గామా బూస్ట్. ఎక్స్పైరీ రోజున గామా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. చిన్న కదలిక వచ్చినా ఆప్షన్ ధరలు పది రూపాయల నుండి వందకు వెళ్లేలా చేసేది ఈ గామానే. చివరగా బిగినర్స్ కోసం ఒక ముఖ్య గమనిక. ఎక్స్పైరీ రోజున రేట్లు తక్కువగా ఉన్నాయని ఎక్కువ క్వాంటిటీ కొనకండి. టైం డీకే వల్ల మీ డబ్బు మొత్తం కరిగిపోయే ప్రమాదముంది. ఈ రోజున ట్రేడ్ చేయాలంటే ఖచ్చితమైన ట్రేడింగ్ ప్లాన్ మరియు స్టాప్ లాస్ ఉండాల్సిందే.